ఓ గ్రామంలో నాగయ్య అనే ఒక సాధారణ రైతు ఉండేవాడు. నాగయ్య కుటుంబం ఒక పేదరిక కుటుంబం. తనకున్న చిన్న పొలంతోనే వచ్చిన డబ్బులతో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. నాగయ్య కుటుంబం ఒక పూట తినడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. నాగయ్యకి రాజు అనే ఒక కుమారుడు కూడా ఉన్నాడు.
బాబు, మన కుటుంబం పరిస్థితుల గురించి నీకు తెలుసు కదా. నాకు కూడా వయసు అయిపోతుంది. ఇకపై నేను కష్టపడలేకపోవచ్చు. నువ్వే బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించి మన కుటుంబాన్ని పోషించాలి బాబు. నీ చదువు కోసం అవసరమైతే మన పొలాన్ని అమ్మి అయినా నిన్ను చదివిస్తాను బాబు. నువ్వు ఖచ్చితంగా బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించి మన కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి బాబు. తీసుకెళ్తావు కదా?
తప్పకుండా నాన్నగారు. మన కుటుంబ పరిస్థితుల గురించి నాకు బాగా తెలుసు నాన్నగారు. మీరు బాధపడకండి నాన్నగారు. ఖచ్చితంగా నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించి మన కుటుంబాన్ని పోషిస్తాను నాన్నగారు. మీకు ఇకపై ఎలాంటి కష్టం ఉండదు నాన్నగారు.
అని రాజు వాళ్ళ నాన్నగారితో చెప్తూ ఉంటాడు. ఆ మరుసటి రోజు నుంచి రాజు వాళ్ళ నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం చదువుతూ ఉంటాడు.
నాయనా, మీ నాన్నగారికి చిన్నప్పుడు నేను ఎన్నో చెప్పేవాడిని. కానీ మీ నాన్న చదువుకునేవాడు కాదు. ఇప్పుడు ఎంతో కష్టపడుతున్నాడు. అలాంటి కష్టం నీకు రాకూడదు నాయనా. నువ్వు ఖచ్చితంగా బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించాలి నాయనా. మా అందరినీ కూడా నువ్వే చూసుకోవాలి నాయనా. మీ నాన్న ఎలాగో నా మాట వినలేదు. కనీసం నువ్వైనా నా మాటిని మంచి స్థాయికి వెళ్ళాలి నాయనా. నా మాట వింటావు కదా ఖచ్చితంగా నువ్వు?
అని రాజు వాళ్ళ తాతగారు రాజుకి తన కుటుంబ పరిస్థితుల గురించి చెబుతూ మంచి ఉద్యోగం సాధించమని రాజుకు చెబుతూ ఉంటాడు. ఈలోగా రాజు వాళ్ళ నాయనమ్మ కూడా అక్కడికి వస్తుంది.
అవునురా మనవడా, నువ్వు బాగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకొని నాకు ఒక పట్టు చీర కొనివ్వాలిరా. నీ చదువు కోసం ఎలాంటి కష్టం వచ్చినా నీకు నీ నాయనమ్మ ఉందని మర్చిపోకురా మనవడా. ఎంత ఖర్చు అయినా నీకు నేనే ఇస్తాను. నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించరా. తప్పకుండా నాయనమ్మ గారు, మీరు చెప్పిన విధంగానే నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించి మన కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను నాయనమ్మ. ఖచ్చితంగా నేను మా నాన్నగారికి వచ్చిన పరిస్థితి నాకు రానివ్వకుండా మన కుటుంబాన్ని మంచిగా పోషిస్తాను నాయనమ్మ, తాతయ్య గారు.
అలా రాజు వాళ్ళ నాయనమ్మ తాతయ్యతో చెప్తూ ఉంటాడు. ఆ మరుసటి రోజు రాజు పై చదువుల కోసం పట్టణానికి వెళ్తాడు.
అలా పట్టణానికి వెళ్ళిన రాజు కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఉద్యోగంతో వాళ్ళ ఇంటికి తిరిగి వస్తాడు.
నాయనమ్మ, తాతయ్య, నేను మీకు ఇచ్చిన మాట ప్రకారమే చదువుకొని మంచి ఉద్యోగం సాధించి వచ్చాను. మీకు ఇకపై ఎలాంటి కష్టం ఉండదు. మన కుటుంబాన్ని నేనే పోషిస్తాను. పేదరికంలో ఉన్న మన కుటుంబాన్ని ఇక నుండి పేదరికం లేని కుటుంబంగా తీర్చిదిద్దుతా. నాన్నగారికి కూడా ఎలాంటి కష్టం ఉండదు. పొలం పనులు చేయాల్సిన పని ఉండదు. నాయనమ్మ, నువ్వు నన్ను ఒక పట్టు చీర కొనువు అన్నావు కదా, ఒక పట్టు చీర కాదు నాయనమ్మ, నీకు ఇప్పుడు 100 పట్టు చీరలు కొనిస్తాను. నన్ను ఆశీర్వదించండి.
అలా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పొలం దగ్గర ఉన్న వాళ్ళ నాన్నగారి దగ్గరికి ఈ సంతోషకర విషయాన్ని తెలియజేయడానికి వెళ్తాడు.
నాన్నగారు ఎలా ఉన్నారు? మీరేక ఇలా పొలం పనులు చేయాల్సిన పని ఉండదు నాన్నగారు. నేను పట్టణానికి వెళ్ళి ఒక ఉద్యోగంతో తిరిగి వచ్చాను. ఇక నుంచి మీరు ఇలా కష్టపడాల్సిన పని ఉండదు నాన్నగారు. మన కుటుంబాన్ని నేనే పోషించి పై స్థాయికి తీసుకెళ్తాను నాన్నగారు.
అలా రాజు వాళ్ళ తండ్రి రాజుని ఆనందంతో కౌగులించుకుంటాడు. రైతు పడని కష్టం లేదు, రైతు చూడని నష్టం లేదు, రైతు చూడని చావు కూడా లేదు. మనకి అన్నం గురించి ఎదురు చూసే రోజు వస్తే తప్ప రైతు విలువ మనకు తెలియదు. అలాంటి రైతు కష్టానికి తన కొడుకు మేలు చేసిన ఈ స్టోరీని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ అవ్వండి ఫ్రెండ్స్.